Welcome to TV999 news. Congress party అనుబంధ యూనియన్ ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఆదేశాల మేరకు ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కేఓసీ ఫిట్ సెక్రటరీ రాకం అశోక్ అధ్యక్షతన కేఓసీలో ఆదివారం ఘనంగా ఫిట్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి Yellandu MLA Koram Kanakaiah, Yellandu area vice president J Venkateswarlu, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో జేవీ నేతృత్వంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, కోరం సురేందర్లకు సాలువాలు కప్పి భారీ గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య, కార్మిక నేత జె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత 2023-24 సంవత్సరానికి గాను కంపెనీకి వచ్చిన లాభాల వాటా నుండి పర్మనెంట్ కార్మికులకు 33% లాభాల వాటాను శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం హర్షణీయమని అన్నారు. అనేక సంవత్సరాలుగా కాంట్రాక్ట్ కార్మికులు సింగరేణిలో పనిచేస్తున్న ఎవరూ కూడా గుర్తించలేదని, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రభుత్వ పాలనలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్ అనుబంధ union INTUC secretary general Shri Janak Prasad విన్నపం మేరకు కాంట్రాక్ట్ కార్మికులకు కూడా సుమారు 25,000 మందికి గాను ఒక్కొక్క ఉద్యోగికి 5,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించిందని వారు తెలిపారు. సింగరేణి కార్మికుల హక్కుల కోసం వారికి న్యాయపరంగా రావాల్సిన ప్రతి హక్కును వచ్చేటట్టుగా చూస్తామని, వారి భావాలను దృష్టిలో పెట్టుకుని వారికి రావాల్సిన ప్రతి హక్కును నెరవేరుస్తామని ఈ సందర్భంగా అన్నారు. అలాగే సింగరేణి ఉద్యోగస్తులకు ప్రధానంగా సొంత ఇంటి పథకం, పేట్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ తదితర అంశాలపై యూనియన్ నాయకులు మరియు deputy CM Bhatti, Singareni chairman and managing director బలరాంలతో చర్చలు జరుగుతున్నాయనే విషయాన్ని తెలియజేశారు. ఇల్లందు ఏరియాలో ఉన్న పూసపల్లి మైన్కు ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం యూనియన్ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ప్రభుత్వ పెద్దలు కలిసి సమాలోచనలు చేసి వారు స్వయంగా వెళ్లి కేంద్ర మంత్రులను కలవడం మూలంగా ఈ నెలలో 23వ తేదీన పూసపల్లి మైన్కు క్లియరెన్స్ కూడా రాబోతుందని కార్మికులకు శుభవార్త అందించారు. ఐఎన్టీయూసీతోనే కార్మికుల హక్కులు సాకారమవుతాయని, నేటి ఈ లాభాల వాటా కాంట్రాక్ట్ కార్మికులకు బోనస్ రావడంలో జనక్ ప్రసాద్ కృషి ఎనలేనిదని, కార్మిక హక్కుల సాధనలో జనక్ ప్రసాద్ కృషి ఎనలేనిదని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో INTUC chief organising secretary Kankipati Ramarao, KOC assistant pit secretary Ramulu, Basu Mahaboob, Bhukya Nageswararao, GKOC pit secretary Naveen, assistant pit secretary Baburao, workman inspector Mekal Shankar, workman inspector mining Satyanarayana, shift ఇన్ఛార్జీలు, క్లబ్ సెక్రటరీ, వర్క్మ్యాన్ ఇన్స్పెక్టర్లు, సేఫ్టీ కమిటీ సభ్యులు, మైన్స్ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మంగీలాల్ రెడ్డి నాయక్, పోషాలు, ఐఎన్టీయూసీ యూనియన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
భట్టి గారి నాయకత్వం, వైస్ ప్రెసిడెంట్ జేవీ గారి నాయకత్వం, ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే గారికి బిజీ షెడ్యూల్ ఉండడం మూలంగా వారు వెళ్ళిపోతానని చెప్పేసి చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు తప్ప వచ్చిన మిత్రులందరూ ఇక్కడే ఉండాలి. మంచి టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టిఫిన్ తీసుకొని స్వీట్లు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. మీటింగ్ అయిపోలేదు, దయచేసి ఎమ్మెల్యే గారు ఒక్కడికి మాత్రమే మేము
అందరికీ నమస్కారం. ఈరోజు కేఓసీ కార్మికుల యొక్క ఉత్సాహం వారితో పాటు ఘనంగా సన్మానం చేసినటువంటి కేఓసి కార్మికులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ముఖ్యంగా ఇది హైదరాబాద్లో మీటింగ్ ఉండడం వల్ల మరి బయలుదేరాల్సిందే మిత్రుడు కనుక పెళ్లి ఉన్నటువంటి వారిని క్షమించాలి.
దయచేసి వేదిక దగ్గరనే అందరూ ఉండాలా?
కోరం కనకన్నకు కేఓసి.
అలాగే కొంచెం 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 మీరు అందరూ వెనక్కి జరగాలి, కొంచెం వెనక్కి. పూల వర్షం ఏమైంది? ఇటు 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 వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
అందరు మీరే ఉంటే మేము ఫోటోలు ఏం తీయాలిగా. పూలన్నా ఏ ముఖం మీద ఎత్తావు.
కొంచెం మీరు అటు ఇటు జరిగితే ఫోటోలు వస్తాయి. ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి నాయకత్వం, ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి నాయకత్వం, ఎమ్మెల్యే కోరం గారి నాయకత్వం, శ్రీధర్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే కోరం గారి నాయకత్వం. కాంగ్రెస్ అయి, కాంగ్రెస్ అయి, కాంగ్రెస్ అయి, ఐఎన్టీయూసీ జిందాబాద్. జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, వైస్ ప్రెసిడెంట్ కేవీ గారి నాయకత్వం. ఎమ్మెల్యే గారికి బిజీ షెడ్యూల్ ఉండడం మూలంగా వారు వెళ్ళిపోతానని చెప్పేసి చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు తప్ప వచ్చిన మిత్రులందరూ ఇక్కడే ఉండాలి. మంచి టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టిఫిన్ తీసుకొని స్వీట్లు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. మీటింగ్ అయిపోలేదు, దయచేసి ఎమ్మెల్యే గారు ఒక్కడికి మాత్రమే మేము.
అందరికీ నమస్కారం. ఈరోజు కేఓసీ ఉన్నటువంటి కార్మికుల యొక్క విశ్వాసం ఘనంగా సన్మానం చేసినటువంటి కేఓసి కార్మికులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇది హైదరాబాద్లో మీటింగ్ ఉండడం వల్ల మరి బయట సరిపోయింది, లేకపోతే వీరు గంట స్పెండ్ చేయడానికి సారీ, క్షమించాలి.
దయచేసి వేదిక దగ్గరనే అందరూ ఉండాలా?
అన్నా కోరం కనకన్నకు కేఓసి.